Hello home ladies, welcome back to my channel me Jabeen's Home Kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మునక్కాయలతో సాంబార్ అయితే చేయబోతున్నానండి. ఇంతకుముందే నా ఛానల్లో వచ్చేసి మునక్కాయల ఫ్రై అయితే వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే నా స్టైల్లో నేను మునక్కాయల సాంబార్ అయితే చూపించబోతున్నాను. ఇది కూడా తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఫస్ట్ మనము పప్పు ఉడికించుకోవాలి కాబట్టి కుక్కర్లో అయితే నేను పప్పు అయితే కప్పు నిండా పప్పు వేసేసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు మంచినీళ్ళు వేసుకోవాలి. మంచినీళ్ళు కూడా కాస్త చూసే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. పొంగొస్తే మనకి పైకి బయటికి వచ్చేస్తుంది కాబట్టి కాస్త చూసి వేసేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. నా వీడియోస్లో నేను పప్పులో ప్రతిసారి ఆయిల్ అయితే వేస్తాను, ఎందుకంటారా పొంగు అనేది బయటికి రాకూడదని ఆయిల్ అయితే వేస్తానండి. ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టేసి అలా ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు వదిలేసేయండి. తర్వాత పక్కన చూసారా, నేను ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, ఇక్కడ వచ్చేసి ఒకే ఒక వెజిటేబుల్ అంటే మునక్కాయలు, మునక్కాయలతోనే సాంబార్ చేస్తున్నాను కాబట్టి ఒకే ఒక వెజిటేబుల్ అయితే తీసేసుకున్నాను. సో ఇప్పుడు నేనైతే సిల్వర్ బౌల్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ సిల్వర్ బౌల్లో మనం బాగా పెద్ద ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత యాజ్ యూజువల్గా మనం వేసేది పోపు దినుసులే కదా. సో రాయ, జీరా అవన్నీ పోపు దినుసులు అయితే వేసేసి కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను ఆనియన్స్ అయితే బాగా పెద్దగా కట్ చేసి వేసానండి. నా దగ్గర చిన్న ఆనియన్స్ లేవు కాబట్టి ఆ విధంగా పెద్దవే నేను లావు లావుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగా వేసుకోండి, చాలా టేస్టీ ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఒక 4, అలాగే ఎండుమిర్చి ఒక 4 వేసేసుకొని అలా ఒక్కసారి కలిపేసుకోండి, ఎక్కువ వేయించకూడదు. తర్వాత మంచి అరోమా కోసం అయితే కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి బాగా కలిపేసుకున్న తర్వాత వెంటనే ఇందులో వచ్చేసి నేను ఒక 2 టమాటాలు మీడియం సైజ్ తీసేసుకొని పొడవుగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను, అవి కూడా వేసేసుకోండి. వేసేసుకొని కలిపేసుకునే ముందు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేయండి, తొందరగా బాగా మగ్గిపోతుంది. సో సాంబార్లలో చాలా టేస్టీగా మునక్కాయల సాంబార్ చాలా బాగుంటుందండి. మనం ఒక్కొక్కసారి ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకున్నా బాగుంటుంది, తక్కువ వేసుకున్నా బాగుంటుంది, ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి నేనైతే ఓన్లీ 1 వెజిటేబుల్ మునక్కాయల సాంబార్ అయితే చేస్తున్నాను. సో చూడండి, ఇప్పుడైతే నేను ఇక్కడ మునక్కాయలు అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి మనం కాస్త ఇంకాస్త మగ్గాలంటే ఎప్పుడూ యాజ్ యూజువల్గా చాలామంది వేసేది ఉప్పే కదా అండి. సో నేనైతే ఇక్కడ ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు కూడా వేసేసి బాగా కలిపేసుకుందాము, మగ్గనిద్దాము. కాస్త మగ్గిన తర్వాత ఇందులో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వేయాలో 1 by 1 అనేది నేను చెప్తాను, ఓకేనా? ఫస్ట్ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా మీడియం మంటలో పెట్టేసి వదిలేద్దాము. కాస్త మూసేయాలి దీన్ని, మూస్తే బాగా మగ్గిపోతాయి తొందరగా అయితే. సో మనకి మునక్కాయల సాంబారు ఇడ్లీలో అయినా సరే రైస్లో అయినా సరే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. సో చూసారా, ఇక్కడ మునక్కాయలు అయితే కాస్త మగ్గాయి కదా. ఇంకాస్త మనకి ఇందులో మగ్గడానికి అయితే నేను వాటర్ అయితే వేస్తున్నానండి. వాటర్ కూడా వేసిన తర్వాత కాస్త మళ్ళీ ఇంకోసారి మూసేసిన తర్వాత మగ్గుతూ ఉంటాయి. చూసారా, ఆల్మోస్ట్ మనకి బాగా ఉడికిపోయాయి మునక్కాయలు అయితే. ఇందులో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం అయితే వేస్తున్నాను. చూసారా, 1 టేబుల్ స్పూన్ కారం వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఎక్కువగా మీరు స్పైసీ తినేటట్టయితే వేసుకోవచ్చు. ఇందులో మళ్ళీ మనం తర్వాత వచ్చేసి సాంబార్ పౌడర్ వేస్తాం కాబట్టి కాస్త చూసే వేసుకోవాలి. సాంబార్ కాస్త ఎక్కువ మసాలాల కంటే కాస్త తీపి తీపిగా, ఉప్పు ఉప్పగా, కారంగా ఉంటేనే బాగుంటుంది. సో తర్వాత వచ్చేసి ఇక్కడ నేను చింతపండు రసం అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందే చింతపండు నేను నానబెట్టుకున్నాను. అదైతే రసం ఇందులో కొంచెం వేస్తాను. తర్వాత పప్పు మెదుపుకుంటాం కదా, ఆ మెదుపుకునేటప్పుడు కొద్దిగా వేసుకుంటాను. ఇప్పుడైతే బాగా కలిపేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత ఆ రసం అనేది మనకి పులుపు అనేది ప్రతి ఒక్క మునక్కాయకి చాలా బాగా అంటుతుంది, చాలా టేస్టీగా వస్తుంది. పక్కనైతే మనకి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కూడా కాస్త ఉప్పు వేసేసి మెదుపుకోవాలి, మెత్తగా మెదిపేసుకోవాలి. ఇంకా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో కూడా మనం ఇంకాస్త చింతపండు రసం పక్కన తీసి పెట్టేసుకున్నాను, అది కూడా ఇందులో కూడా కొద్దిగా వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా మెత్తగా ఉడికిందో కదా. సాంబార్ కంటే ఈ విధంగానే మనం ఉడికించుకోవాలి. ఇంకా దాంట్లో ఇంతకుముందే మనం ఏం వేయలేదు కాబట్టి చాలా తొందరగా మెత్తగా అయిపోతుంది పప్పు అయితే. సో ఇప్పుడు నేనైతే ఇందాక వేసింది ఇంతకుముందు మునక్కాయల్లో కొద్దిగా చింతపండు రసం వేసాను, ఇప్పుడు పప్పులో వేసాను. ఇప్పుడు మనం ఈ పప్పు అంతా తీసేసుకొని ఇందులోకైతే కలిపేసుకోవాలండి. అంతే, చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ ప్రాసెస్ అవసరం లేదు. మన దగ్గర తక్కువ కూరగాయలు ఏమీ లేవు, ఇదొక్కటే మునక్కాయలు. ఈ సీజన్లో మునక్కాయలు దొరుకుతాయి కాబట్టి, ఎక్కువ మునక్కాయలే ఉంటాయి కాబట్టి, సో అందుకే మనం మునక్కాయలతోనే ప్రతి ఒక్కటి సాంబార్ అయినా, ఫ్రై అయినా, కూరలైనా చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూసారా, మనకి ఎంత కావాలో సాంబార్లో అంత క్వాంటిటీ మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఏమైనా ఉప్పు కారం తగ్గినట్టు అనిపిస్తే కాస్త చూసే వేసేసుకోండి. తర్వాత ఇందులో వచ్చేసి నేను 1 టేబుల్ స్పూన్ దాకా సాంబార్ పౌడర్ అండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉన్నా వేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకోండి, చిన్నగా ఉంటే గాన చాలా బాగుంటుంది. బాగా కలిపేసుకోండి. బాగా మనకి ఉడకాలండి. ఒక 5-10 మినిట్స్ దాకా ఉడికిన తర్వాత సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఒక్కసారి నా టిఫిన్స్లో ఇడ్లీలో చేసుకున్నామంటే తర్వాత మనకి అదే రైస్లో కూడా అదే వస్తుంది కాబట్టి నేను ఒకేసారి అయితే మార్నింగ్ మార్నింగే చేసేస్తానండి. ఇడ్లీలోను మనకి రైస్లోను వస్తుంది కాబట్టి. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి బెల్లం అండి. బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. ఇది గాన వేసారంటే భలే టేస్ట్ అండి. మనకి ఆల్మోస్ట్ ఈ హోటళ్ళలో అయినా ఎక్కడైనా సరే మనకి సాంబార్ సీక్రెట్ ఏమిటంటే బెల్లం అండి. బెల్లం వేసారంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా వేయండి, స్కిప్ చేయొద్దండి. బెల్లం లేదు అంటే చక్కెర వేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి, మునక్కాయల సాంబార్ అయితే అయిపోయింది. ఒక 5 మినిట్స్ పెట్టేసి దించేద్దాము. ఇందులో కాస్త కరివేపాకు అయితే వేస్తున్నాను. మంచి స్మెల్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, అక్కడక్కడ మనకి మునక్కాయలు అలాగే మనకి ఉల్లిగడ్డ ముక్కలు లావుగా కనబడతా ఉన్నాయి కదా. మీ దగ్గర చిన్న చిన్న ఉన్న కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో అంతేనండి, మునక్కాయల సాంబార్ అయితే అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.